సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో ఎమ్మెల్యే విజయశ్రీ పర్యటించారు. మండలంలోని తాలువాయిపాడు, పెన్నేపల్లి, కానూరు, సిరసంబేడు గ్రామాలలో గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమాన్ని ఎమ్మెల్యే ప్రజలకు వివరించారు. ఎన్నికలలో సూపర్ సిక్స్ను లబ్ధిదారులకు ప్రభుత్వం అందిస్తుందని, అదేవిధంగా సీఎం సంక్షేమానికి కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ వివరించారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రతి గ్రామానికి తాను వస్తున్నాను అని ఎమ్మెల్యే తెలిపారు. ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే పరిష్కారం చేస్తానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతానని ఎమ్మెల్యే తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పెళ్లకూరు మండలం అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ మండల అధ్యక్షులు సంచి కిష్టయ్య, రమేష్ నాయుడు, వేలూరు మురళీరెడ్డి, వేలూరు కళ్యాణ్ రెడ్డి, చైతన్య కృష్ణారెడ్డి, మల్లు ప్రసాద్, ఏలూరు రమేష్ రెడ్డి, రాకేష్ రెడ్డి, గోపి, లోకేష్ నాయుడు, ఏడుకొండలు వెంకటేశ్వర్లు, రాజు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మహాలక్ష్మీదేవతాభ్యో ఆనందకర్పూర నీరాజనం గంగాధరాహం
మీరు ఇట్లా జరగండి. ఫోటో
మామూలుగా స్కూల్ ఓపెన్ కాబట్టి.
అమ్మా చేయి తీమా.
సంవత్సరం రోజులు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అయినందున మనము సూపర్ సిక్స్ లో ప్రచారం అప్పుడు సూపర్ సిక్స్ పథకాలని ఆరు పథకాలని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మీ అందరికీ కూడా మేమందరం కూడా చెప్పాము. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పడితే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే ఎప్పుడైతే ఏప్రిల్లో మనం ప్రచారం మొదలు పెట్టామో ఆ ప్రచారం అప్పటి నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచి అవ్వాతాతలందరికీ కూడా నేను పెద్ద కొడుకులా ఉండి అందరికీ అండగా ఉంటానని ఆ రోజు ప్రచారంలో మీటింగ్స్ లో అంతా మన బాబు గారు చెప్పడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు ఏప్రిల్ నుంచి కూడా మనకు పెన్షన్ ని అవ్వాతాతలందరికీ, అలాగే వితంతువులకి, ఒంటరి మహిళలకి అందరికీ కూడా ఆయన పెద్ద కొడుకై అండగా నిలబడి ఈ రోజు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా అలాగే గత ప్రభుత్వంలో వికలాంగులకి మూడు వేలు పెన్షన్ ఇస్తే దాన్ని రెట్టింపు చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్లన్నీ కూడా మనం ఖచ్చితంగా ఒకటో తారీఖునే పెన్షన్లు అందరికీ కూడా అందజేస్తున్నాం. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే శనివారమే మనం పెన్షన్లు కూడా అందజేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే ఈ ఆ ఈ ఆదేశాలు కూడా మా అందరికీ ఇవ్వడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు, ఇప్పుడు ఒకప్పుడు వాలంటీర్స్ తో మీకు పెన్షన్లు పంచేవాళ్ళు, ఈ రోజు అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు పెన్షన్లు అందుతున్నాయా లేదా అని అందరు కూడా వచ్చి ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఈ రోజు ప్రతి నెల మీకు నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే సూపర్ సిక్స్ లో భాగంగా మనకు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేలు ఇస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
గత ప్రభుత్వంలో మనకు ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని మాటలు చెప్పి ఒక్క బిడ్డకే ఇచ్చి మిగిలిన బిడ్డను చదివించుకునే భారం తల్లిదండ్రుల మీద వేసేవాళ్ళు. ఈ రోజు తల్లుల మీద స్టవ్లు ఇచ్చారు. ఈ రోజు సిలిండర్ల కోసం ఎవరు ఇబ్బంది పడకుండా, ఆర్థిక భారం పడకుండా వాళ్ళకి అండగా నిలబడుతూ ఈ రోజు దీపం పథకం టూ కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా ఫ్రీగా అందజేస్తున్నారు. ఇలా మనం సూపర్ సిక్స్ లో చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వం రాష్ట్రం మీద ఎన్నో అప్పులు వేసి సంక్షేమ పథకాలు సరిగ్గా అందించకుండా, అభివృద్ధి చేయకుండా రాష్ట్రం మీద అప్పుల పాలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ అప్పుల్ని కూడా అధిగమించి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా అధిగమించి ఈ రోజు మనము ప్రతి చోట గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేసుకున్నాం. కానూరులోనే ఇప్పుడే నేను పదిహేను లక్షలతో మనం రోడ్డు వేసిన రోడ్డు వేసింది కూడా ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో అంతా కూడా మనం రోడ్లు వేసుకుంటున్నాం. అలాగే ఈ ఊర్లో శ్మశానం సమస్య ఉందని చెప్పారు, అది కూడా నోట్ చేసుకున్నాం. నీ నీటి సమస్య అది కూడా నోట్ చేసుకున్నాం. త్వరలోనే దానికి పరిష్కారం చూపిస్తాం. ఇలా నాయకులు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అని ఈ రోజు నాయకులందరూ కూడా మీ దగ్గరికే రావడం జరిగింది. మీరు ఇబ్బంది పడకుండా ఏదో ఒక కారణంతో ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మేమే ప్రజల్లోకి వస్తున్నాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాం, సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయా లేదా తెలుసుకుంటున్నాం. ఇదంతా కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఇదంతా కూడా సాధ్యమవుతది. అలాగే మహిళలకి ఎప్పుడూ అండగా ఉండే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చే టర్మ్ లో కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వస్తేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటది, రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటది. మనందరికీ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి వైపు అలాగే సంక్షేమ వైపు వెళ్ళాలంటే మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి. అలాగే మన నాయకులు, కూటమి నాయకులందరికీ అలాగే తెలుగుదేశం నాయకులందరికీ చెప్తున్నాను, మనం చేసే మంచి పనుల్ని జనాలలోకి తీసుకెళ్ళడం కూడా చాలా ముఖ్యం. గత ప్రభుత్వం వాళ్ళు దాన్ని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, అసత్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు కాబట్టి నాయకులందరూ కూడా మనం ఇచ్చే సంక్షేమాలు అలాగే మనం చేసే అభివృద్ధి మంచి పనులు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి గడప గడపకు వెళ్ళి వాళ్ళకి సంక్షేమాలు అందుతున్నాయో లేదో తెలుసుకొని, వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని మనకు ఈ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని అందరు కూడా విజయవంతం చేయాలి, అందరూ ఉత్సాహంగా పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.